హలో హాయ్ ఫ్రెండ్స్, చూడండి బాదం పప్పు అయితే నైట్ నానబెట్టాను నేను. ఇది ఇప్పుడు పొట్టు తీసి
ఇది నైట్ నానబెట్టిన.
పొద్దునైతే నిమ్మకాయ నీళ్ళు, నేను డైటింగ్ చేస్తున్నా, వాకింగ్ చేస్తున్నా చూడండి.
బాదం పప్పు.
నాలో కొంచెం ఈ టైలరింగ్ చేస్తున్నా కాబట్టి కాళ్ళ నొప్పులు బాగున్నాయి, అందుకోసం కొంచెం డైటింగ్ చేయాలని అనుకుంటున్నా. ఒక సిస్టర్ అయితే డైటింగ్ చేయడం గురించి చెప్పింది నాకు, అలాగనే ఫాలో అవుతున్నా నేను. పొద్దునైతే నిమ్మకాయ నీళ్ళు తాగిన తర్వాత వాకింగ్కి వెళ్ళి ఉన్నాను. మళ్ళీ వచ్చినాక కొంచెం అంతా చాయ్ తాగిన. చాయ్ తాగడం మనకి ఎక్కువ అలవాటు, కొంచెమే తాగిన. ఆ తర్వాత ఇప్పుడైతే 10:30 అవుతుంది. 10:30కు ఇగో 5 బాదం పప్పులు తీసుకొని దాన్ని పొట్టు తీసేసి అవి తింటున్నా. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా అలా చేయండి ఫ్రెండ్స్, హెల్త్కి మంచిది. ఇంకొకటి మన బాడీలో నీరు ఎక్కువ ఉంటుంది, మనం ఎక్కువ మిషన్ మీద కూర్చుంటాం కాబట్టి కాళ్ళ నొప్పులు, కాళ్ళ ఆపులు ఇవన్నీ ఉంటాయి. ఇలాంటివి చేయండి. రోజొక ఫ్రూటు ఏదైనా ఒకటి తీసుకో అని చెప్పింది, అలాగనే నేనైతే ఇప్పుడు ఫాలో అవుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ఏదో ఒకటి చేయండి. Bye friends. నా వీడియో నచ్చినట్టుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye bye bye.